రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri ఆధ్వర్యంలో మాతృ మరియు శిశు ఆరోగ్యం కొరకు జరిపే Rotary International District three one five zero designated డేలో భాగంగా స్థానిక ఇందిరానగర్లోని అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ యూపీహెచ్సిలో చికిత్స పొందుతున్న సుమారు నలభై మంది గర్భిణీ స్త్రీలకు ప్రోటీన్ సప్లిమెంట్లు మరియు తాజా పండ్లను పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన డిఎంహెచ్ఓ డాక్టర్ కె విజయలక్ష్మి మాట్లాడుతూ, గర్భధారణ సమయంలో ప్రోటీన్ సప్లిమెంట్లు మరియు తాజా పండ్లు తీసుకోవడం వల్ల తల్లి బిడ్డ ఇద్దరికీ అనేక ప్రయోజనాలు ఉంటాయని, ప్రోటీన్ సప్లిమెంట్లు శిశువు పెరుగుదలకు, కండరాల అభివృద్ధికి, బరువు పెరగడానికి సహాయపడతాయని తెలిపారు. రోటరీ క్లబ్ అధ్యక్షుడు ప్రగడ రాజశేఖర్ ప్రసంగిస్తూ, తాజా పండ్లు విటమిన్లు, ఖనిజాలు, ఫైబర్ అందిస్తాయని, ఇవి జీర్ణక్రియకు సహాయపడతాయని, రోగ నిరోధక శక్తిని పెంచడం ద్వారా తల్లి ఆరోగ్యకరమైన బిడ్డను ప్రసవించడం సాధ్యపడుతోందని, తద్వారా భవిష్యత్తులో ఆరోగ్యకరమైన సమాజాన్ని నిర్మించడానికి దోహదపడుతోందని తెలియజేశారు. కార్యక్రమ విశిష్ట అతిథి చీరాల రోటరీ క్లబ్కు చెందిన regional chair service projects Karanam Srinivas Babu మాట్లాడుతూ, గర్భధారణ సమయంలో తల్లి మరియు బిడ్డ ఇద్దరి ఆరోగ్యం ముఖ్యం కాబట్టి తాజా పండ్లు, ప్రోటీన్ సప్లిమెంట్లు తీసుకుంటే బిడ్డ ఆరోగ్యకరమైన బరువు పెరగడానికి సహాయపడుతుందని తెలియజేశారు. గౌరవ అతిథి ఇందిరానగర్ యూపీహెచ్సి మెడికల్ ఆఫీసర్ డాక్టర్ పరుచూరి అనూష మాట్లాడుతూ, ప్రోటీన్ సప్లిమెంట్లు శిశువు కణజాలం మరియు అవయవాల అభివృద్ధికి అవసరమైన బిల్డింగ్ బ్లాక్లను అందిస్తాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో mangalagiri రోటరీ క్లబ్ కార్యదర్శి ఆర్టీఎన్ పారేపల్లి నిరంజన్ గుప్తా నిర్వహించారు. ఇంకా ఈ కార్యక్రమంలో క్లబ్ చార్టెడ్ ప్రెసిడెంట్ అనిల్ చక్రవర్తి, కోశాధికారి కేవీఎస్ ప్రకాశ్రావు, రొటేరియన్స్ చనుమోలు గోపాల్, గాజుల శ్రీనివాస్, డాక్టర్ మాజేటి వంశీకృష్ణ, త్రిపురమల్లు సతీష్ పాల్గొన్నారు.
మనకి ఇలాగ ఫ్రూట్స్ను తర్వాత ప్రోటీన్ పౌడర్ ఇలా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారంటే ఎక్కువగా నేను ఇక్కడే చూస్తున్నాను. ఈ mangalagiriలో డాక్టర్ అనుష గారు యాక్టివ్గా పార్టిసిపేట్ చేయటం వల్ల, యాక్టివ్ ఇన్వాల్వ్మెంట్ ఉండటం వల్ల ఇది నేను ఐదోసారు ఆరోసారి ఇలా గర్భిణీ స్త్రీలకి ఇలాగా వాలంటీర్ ఎన్జిఓస్ తరఫున ఈ ఫ్రూట్స్ ఇవ్వటం కానీ చాలా మంచి ప్రోగ్రాము. మనకి ఎంత గవర్నమెంట్ నుంచి మనకి అంగన్వాడీ సెంటర్ నుంచి వచ్చినా ఇలాగా క్వాలిటీ ఫ్రూట్స్ తింటాం చాలా మంచిది. మేము ప్రతిసారి మీకు అంటాము, రోజు ఎనిమిది తినక్కర్లేదు, ఆకుకూరలు, పచ్చటి ఆకుకూరలు, ఫ్రూట్స్ ఇవి తింటే మంచిది. దీనిలో భాగంగా మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పిఎంఎంఈవై ఎంతమందికి తెలుసమ్మా? తెలీదా?
రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri ఈ రోజున రోటరీ చేపట్టేటువంటి సర్వీస్ ప్రాజెక్ట్స్లో భాగంగా ఈరోజు డిజిగ్నేటెడ్ డే అయినటువంటి ప్రెగ్నెంట్ ఉమెన్కి ఈ రోజున ఫ్రెష్ ఫ్రూట్స్ అలాగే ప్రోటీన్ పౌడర్ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతోంది. మరి ఇందిరానగర్లోనే ఎంతో ప్రతిష్టాత్మకంగా ఇక్కడ ఉన్నటువంటి యూపీహెచ్సిని ఇక్కడ డాక్టర్ అనూష గారు నిర్వహిస్తున్నారు.
ఈ యూపీహెచ్సిలో దగ్గర దగ్గర forty to fifty members pregnant women treatment తీసుకుంటూ ఉన్నారు. వీరికి సంబంధించి న్యూట్రిషన్ ఫుడ్, అలాగే చక్కటి పోషక విలువలతో కూడినటువంటి ఫ్రూట్స్, ఇవన్నీ కూడా మన mangalagiri రోటరీ క్లబ్ వాళ్ళకి అందించడం జరుగుతుంది. మరి తల్లులు ఆరోగ్యం కనుక ఉన్నట్లయితే వాళ్ళు ఎంతో చక్కటి బిడ్డల్ని సమాజానికి ఇవ్వటం జరుగుతుంది. ఎంతో ఆరోగ్యకరమైనటువంటి పిల్లల్ని ఇవ్వగలుగుతారు. అందువల్ల రోటరీ క్లబ్లో సర్వీస్లో భాగంగా ఈ రోజున మనం చక్కగా తల్లులను గౌరవించుకొని వాళ్ళకి ఈ రోజున ఈ ప్రోటీన్ ఫుడ్ ఇవి అందడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి చక్కగా సహకరించినటువంటి డిస్ట్రిక్ట్ హెల్త్ మెడికల్ ఆఫీసర్ అయినటువంటి కె విజయలక్ష్మి గారికి, అలాగే ఇక్కడ మెడికల్ ఆఫీసర్ అనుష గారికి, మా రొటేరియన్స్కి, అలాగే ఇక్కడ యూపీఎస్ సిబ్బంది అందరికీ కూడా ధన్యవాదాలు.
రోటరీ సెవెన్ ఫోకస్ ఏరియాస్ అయినటువంటి మెటర్నల్ అండ్ చైల్డ్ హెల్త్లో భాగంగా, అలానే మా district three one five zero designate అయినటువంటి ఈరోజు ప్రెగ్నెంట్ ఉమెన్ కోసం పోషకాహారాలు అవి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri చేపట్టింది. ఇందులో ఈరోజు మాకు సహకరించినటువంటి అనుష అనుష మేడం, డాక్టర్ అనుష గారి ద్వారా ఇక్కడ ట్రీట్మెంట్ పొందుతున్నటువంటి ప్రెగ్నెంట్ ఉమెన్కి మేము ఫ్రెష్ ఫ్రూట్స్ అన్ను ప్రోటీన్ పౌడర్ ఇవ్వడం జరుగుతుంది.
రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri మన ఇందిరానగర్ యూపీహెచ్సిలో ఈ మెటర్నల్ వాళ్ళకి సంబంధించిన ప్రోగ్రామ్ ఇక్కడ జరపడం జరిగింది. దానిలో భాగంగా fresh fruits and protein powder అనేది, ఆ ప్రోటీన్ పౌడర్ కూడా చాలా ప్రీమియం ప్రోటీన్ పౌడర్ని వాళ్ళు కాస్ట్ కూడా ఆలోచించకుండా అందరూ వీళ్ళందరికీ కూడా హెల్తీగా ఉండాలని చెప్పి ఆలోచించకుండా ఒక్కసారి అడిగిన వెంటనే అరేంజ్ చేసి ఇంతమందికి ఇస్తున్నందుకు నిజంగా ధన్యవాదాలు. మెయిన్గా ప్రెసిడెంట్ రాజశేఖర్ సార్కి నేను ధన్యవాదాలు తెలుపుకున్నాను. అలాగే team Rotary Club of Mangalagiri team అందరికి కూడా నా తరపు నుంచి ధన్యవాదాలు. సో వాళ్ళు చేసినందుకు మా టీం కూడా అలాగే కష్టపడి సర్వీస్ చేస్తున్నారు. సో మీరు ఇచ్చిన ఈ ఎంకరేజ్మెంట్తో మేము ఇంకా ఇంకా ప్రజలందరికీ సర్వీస్ అందిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీనికి మాకు సహకరించిన డిఎంఎన్హెచ్ఓ డాక్టర్ విజయలక్ష్మి మేడం ఆదేశాల మేరకు ఇవన్నీ చేయడం జరుగుతుంది. సో అందరికీ ధన్యవాదాలు.
డెసిగ్నేటెడ్ మంత్ సందర్భంగా మెటర్నల్ అండ్ చైల్డ్ హెల్త్ అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri వాళ్ళు డాక్టర్ అనూష గారి సహకారంతో చక్కగా ఇక్కడ యాభై మంది గర్భిణీ స్త్రీలకి ప్రోటీన్ ఫుడ్ మరియు ఫ్రూట్స్ మంచి వాళ్ళ మంచి ఆరోగ్యానికి, వాళ్ళ చక్కగా హెల్దీ బేబీస్ పుట్టడానికి కారణమయ్యే విధంగా చేయడం అనేది కార్యక్రమం చాలా అద్భుతంగా జరిగింది. ఇంత మంచి కార్యక్రమాన్ని దీనిలో పాల్పంచుకునే అవకాశం నాకు వచ్చినందుకు నేను.